యువరాజ్ మీనన్తో కలిసి ఇల్లీగల్ పనులు చేస్తున్నారని కౌశికి కన్ఫర్మ్ అయిపోతుంది. ఇక యువరాజ్ని హాల్లో నిలబెట్టి అందరి ముందు ఈ యువరాజ్ మీనన్తో చేతులు కలిపి మీనన్ చేస్తున్న ప్రతి క్రిమినల్ క్రిమినల్ పనుల్లో కూడా భాగమయ్యాడు, ప్రతి ఇల్లీగల్ పనులు కూడా చేస్తూ వస్తున్నాను అని చెప్పడంతో అక్క నీకు నిజంగా పిచ్చి పట్టింది అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే సుధాకర్ యువరాజ్ చెంప పగలగొడతాడు. కౌశికి ఈ విషయం మా అందరి ముందు తీసుకువచ్చిందంటే కౌశికి చెప్పే ప్రతి మాట కూడా నిజమే, నువ్వు ఇంకేం తప్పించుకోలేవు యువరాజ్ అని సుధాకర్ తిడుతూ ఉంటాడు. అప్పుడు నిషి కూడా యువరాజ్ కాలర్ పట్టుకొని, ఏంటి యువరాజ్, మామయ్య వదిన చెప్తున్నది నిజమేనా? నువ్వు నిజంగానే మీనన్తో చేతులు కలిపి ప్రతి ఇల్లీగల్ పనిలో కూడా పాలు పంచుకుంటున్నావా? అంటే నిన్ను జేడీ అరెస్ట్ చేస్తుందా? చెప్పు యువరాజ్ చెప్పు అని నిలదీస్తూ ఉంటే కేదార్ దాత్రి చాలా బాధగా చూస్తూ ఉంటారు. ఇక కేదార్ అయితే నిషి ఆగుదావా అని చెప్తూ ఉంటే నీకు ఇందులో సంబంధం లేదు, నేను నా భర్తతో మాట్లాడుకుంటున్నాను, నువ్వు మధ్యలో అడ్డుకోకు కేదార్ అని నిషి వేలు చూపిస్తూ కేదార్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చెప్పు యువరాజ్, నువ్వు చేస్తున్నదంతా కూడా నిజమేనా? నువ్వు క్రిమినల్వా అని మళ్ళీ నిషి యువరాజ్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వు ఇవన్నీ చేస్తున్నట్లయితే ఆ జేడీ కనుక నిన్ను అరెస్ట్ చేస్తే నా పరిస్థితి ఏంటన్నది నువ్వు ఆలోచించావా? అంటే నా జీవితం సర్వనాశనం అయినట్లే కదా, నువ్వు జైలుకు వెళ్తే నేను ఏడుస్తూ కూర్చోవాలి కదా, ఇక నా జీవితానికి అర్థం ఏముంది అని నిషి చెప్తూ ఉంటే అంతకుముందు జేడీ యువరాజ్ని అరెస్ట్ చేసిన సంఘటన మొత్తం కూడా మనకి చూపిస్తూ ఉంటారు. దాంతో యువరాజు టెన్షన్ పడిపోతూ ఉంటాడు.